చూడండి, దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. కీర్తన గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఆమేన్. ఈ కీర్తన చూసారా? ఆఖరి వచనాన్ని మనం చూస్తున్నట్లయితే ఈ కీర్తనకారుడు తన ప్రాణంతో తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు? నా ప్రాణమా నీ వేళ కృంగి ఉన్నావు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఒక్కొక్క సందర్భంలో మనం కృంగిపోయిన పరిస్థితులు గుండా వెళ్ళవలసి వస్తుంది. ఏలియాని మనం చూస్తుంటే గొప్ప కార్యాలు చేసిన వాడైనప్పటికీ కృంగిపోయి బదరీ వృక్షం కింద కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మన జీవితంలో కృంగిపోయిన సందర్భాలు ఎదురవుతూ ఉన్నప్పుడు మనము దేవుని యందు నిరీక్షించాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు ఈ కృంగిపోయిన సందర్భం గుండా వెళ్తున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నీవు దేవుని యందు నిరీక్షణించుము, నీ కార్యము దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మనల్ని దీవించబోతూ ఉన్నాడు. ఒక నూతనమైన కార్యము మన కోసం చేయబోతున్నాడని దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకనే ఆ రక్షణకర్త అయిన దేవుని యందు నిరీక్షణ ఉంచమని తన ప్రాణంతో ఈ కీర్తనకారుడు చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం కృంగిపోయిన సందర్భం గుండా వెళ్తున్నట్లయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీరు దేవుని యొక్క నామంలో గొప్ప కార్యములు చూడబోతున్నారు. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుని నామంలో మీకు కార్యము చేయబోతున్నారు. మాకు తెలియచేయండి. God bless you all.